నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ దగ్గర TV5 మూర్తి గారికి మంచి గుర్తింపు ఉంది. TV5 మూర్తి గారు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా ప్రతిరోజు డిబేట్లు పెట్టి రెచ్చిపోవడం జరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే పూర్తి స్థాయిలో TV5 మూర్తి గారు చేసిన పాపాలు మొత్తం ఈరోజు TV5 మూర్తి గారిని వెంటాడుతున్నాయి అని చెప్పి మనందరం చెప్పుకోవచ్చు. ఎందుకంటే TV5 మూర్తి గారు మన రాష్ట్రంలో కనీసం 1 వీక్ నుంచి కనిపించట్ల. TV5 మూర్తి గారు ఎక్కడున్నాడు ఎక్కడున్నా అని చెప్పి చాలామంది TV5 మూర్తి గారి ఫ్యాన్స్ మొత్తం హైదరాబాద్ సిటీ మొత్తం గాలింపు చర్యలు చేయడం జరుగుతుంది. కనీసం TV5 మూర్తి గారు ఫోన్ చేసినా అతని ఫోన్ స్విచ్ ఆఫ్. తన ఇంటికి వెళ్తే ఇంటికి తాళం వేసింది. కింద పార్కింగ్లో ఏమైనా TV5 మూర్తి గారి కారు ఏమైనా ఉంటుందంటే కారు కూడా లేదు. డైలీ ప్రతిరోజు TV5 మూర్తి గారు ఎక్కడైతే పార్కింగ్ చేస్తాడో, ఎక్కడైతే డైటింగ్ ఫుడ్ తిని ఒక జ్యూస్ తాగుతాడో ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళి వెతికినా కూడా TV5 మూర్తి గారు కనీసం ఇప్పటి వరకు కూడా కనిపించిన పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే TV5 మూర్తి గారు రీసెంట్గా అతని మీద వచ్చిన ఆరోపణలు తట్టుకోలేక చేసిన తప్పుని ఒప్పుకోవడానికి సిగ్గుతో నాలుగు గోడల మధ్య దాంకొని ఈరోజు రహస్యంగా TV5 మూర్తి గారు మన రాష్ట్రం వదిలిపెట్టి ఇతర దేశాలు వెళ్ళిపోవడానికి భారీ ప్లాన్ రెడీ చేసుకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కొంతమంది యువకులు TV5 మూర్తి గారిని గుర్తించి, సార్ మీరు TV5 మూర్తి గారు కదా, మీరు ఒక జర్నలిస్ట్ కదా, మీరు ఎందుకు ఒక 1 వీక్ నుంచి TV5లో లైవ్లో కనిపించడం లేదు, మరి ముఖ్యంగా మీ మీద రకరకాలుగా ఆరోపణలు వచ్చినాయి, ఇప్పుడు మీరు ఏ స్టేట్ వెళ్తున్నారు, ఏ దేశం వెళ్తున్నారని చెప్పి కొంతమంది ప్రయాణికులు TV5 మూర్తి గారిని ప్రశ్నించడం జరిగింది. వెంటనే TV5 మూర్తి గారు వాళ్ళని బెదిరించారు. రేయ్, మీరు ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకో, నా స్థాయి వేరు మీ స్థాయి వేరు, నా జోలికి రావద్దు, నా జోలికి వస్తే మటుకి మీరు ఎంతటి వాళ్ళైనా సరే మిమ్మల్ని అంతం చేస్తామని చెప్పి TV5 మూర్తి గారు వాళ్ళని బెదిరించడం జరిగింది. అయినా సరే తోటి ప్రయాణికులు TV5 మూర్తి గారిని పూర్తిగా అడ్డుకొని మూర్తి గారి మొహాన్ని పెట్టుకున్న మాస్క్ని తొలగించి, మూర్తి గారు మీరు తప్పు చేస్తే చేసామని చెప్పండి, తప్పు చేయకపోతే నిజాన్ని ఒప్పుకోండి, ఎందుకు మూర్తి గారు భయపడి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఇతర దేశాలు వెళ్తున్నారని చెప్పి ప్రయాణికులు ప్రశ్నిస్తే TV5 మూర్తి గారు ఏం చేశారు తెలుసా? అతని చేతిలో ఉన్న వాటర్ బాటిల్ని వాళ్ళ మీద విసరడం జరిగింది. అంటే TV5 మూర్తి గారు ఎంత బరి తెగించాడో ఒకసారి మీరు అందరూ ఆలోచించుకోండి. ఎందుకంటే TV5 మూర్తి గారి వెనక రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలను చూసుకొని ఈరోజు TV5 మూర్తి గారు తోటి ప్రయాణికుల మీద మిస్బిహేవ్ చేయడం జరిగింది. నిజంగా ఇలాంటి జర్నలిస్ట్ని మన రాష్ట్రంలో కనిపించకుండా బహిరంగంగా ఎక్కడన్నా సరే ఎన్కౌంటర్ చేయాలా? ఎందుకు ఇలాంటి జర్నలిస్ట్ వాళ్ళు ఏమైనా ఉపయోగం ఉందా? సమాజానికి ఏమన్నా మంచి మెసేజ్ ఇస్తున్నాడా? ఇన్ని రోజులు గంటల గంటలు డెబిట్లు పెట్టి వైసీపీ పార్టీకి చెమటలు పట్టించాను, నా డెబిట్ వల్ల వైసీపీ పార్టీ నాయకులకి ప్యాంటు తడిసిపోయిందని చెప్పి TV5 మూర్తి గారు పూర్తి స్థాయిలో ఎన్నో కలలు కనేవాడు. ఈరోజు TV5 మూర్తి గారు పెట్టుకున్న కలను మొత్తం ఆ దేవుడు ఒక్కసారిగా నిరాశగా మేల్చాడు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక అబద్ధం అబద్ధంగానే ఉంటుంది, నిజం పూర్తి స్థాయిలో ప్రజల్లో చరిత్ర తిరగరాసినా సరే నిజం అలాగే నిలిచిపోద్ది. ఈరోజు TV5 మూర్తి గారు ఎన్ని అబద్ధాలు చెప్పి కొన్ని లక్షల మంది పేద ప్రజల్లో చెవుల్లో మల్లెపూలు పెట్టాడో, ఏది ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీద రకరకాల ఆరోపణలు చేసి ఇదే పేద ప్రజలు రాష్ట్రంలో అనేక మంది యువత యువకులు కూడా ఈరోజు TV5 మూర్తి గారికి కనిపిస్తే మేము చెప్పుతో కొడతామని చెప్పి TV5 మూర్తి గారికి సవాలు విసరడం జరిగింది. కనీసం TV5 మూర్తి గారు తప్పు చేయకపోతే మన రాష్ట్రాలు వదిలిపెట్టి ఎందుకు ఇతర దేశాలు వెళ్తున్నాడు? సమాధానం చెప్పాల. పోనీ నువ్వు తప్పు చేయనివాడవైతే ప్రతిరోజు నువ్వు డైటింగ్ ఫుడ్ ఎక్కడ తింటావో ఆ హోటల్కి రావాలి కదా. ప్రతిరోజు ఉదయాన్నే నువ్వు ఏ పార్కులో అయితే వాకింగ్ చేస్తావో ఆ వాకింగ్ ఎందుకు రావట్లేదు? ప్రతిరోజు నువ్వు హెల్తీ జ్యూస్ తాగుతావు కదా, ఆ జ్యూస్ పాయింట్కి నువ్వు ఎందుకు రావడం లేదు? TV5 మూర్తి గారు, మీరు ఉదయం లేస్తే సాయంత్రం నిద్రపోయే వరకు మీ అడుగులు ఎట్టేస్తున్నారో పూర్తి స్థాయిలో మా అందరూ తెలుసు. కానీ నువ్వు తప్పించుకోవడానికి ఈరోజు నీకు ఎటువంటి అవకాశం లేదు. ఎక్కడైనా సరే నువ్వు అబద్ధాలు ఆడితే మటుకి ఈరోజు నీకు తెలుగు రాష్ట్రాల నుండి మెల్లో చెప్పులు దండేసి రాష్ట్రంలో ప్రజలు మొత్తం నిన్ను ఊరేగిస్తారు. ఎందుకంటే ఈ TV5 మూర్తి గారు నిజంగా ఒక ఆడపిల్ల జీవితంలో నిప్పులు పోసాడని చెప్పుకోవచ్చు. కానీ ఆ ఆడపిల్ల ఈరోజు ఎవరు చెప్పుకోలేక ఏం చేయలేని పరిస్థితిలో సిగ్గుతో మళ్ళీ మీడియా ఛానల్స్ ముందుకొచ్చి అతను నాకు అన్న, తమ్ముడు, ఫ్రెండు, మీరు తప్పు చేసి మా ఇద్దరి మధ్య అనేక రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు, ఎందుకు మా మధ్య మీరు లేనిపోయిన అనుమానాలు పెట్టుకుంటున్నారని చెప్పి ఈరోజు ఆ గౌతమి మాట్లాడడం జరుగుతుంది. కానీ TV5 మూర్తి గారు ఎందుకు రావట్లేదు? గౌతమి నాకు జస్ట్ ఫ్రెండ్ మాత్రమే, గౌతమి వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను, మహేష్ ప్లేట్లు తిన్నాను, మహేష్ తాగే గ్లాసులో వాటర్ తాగాను, ప్రతిరోజు మహేష్ గారు కూర్చున్న కుర్చీలో నేను కూర్చున్నానని చెప్పి TV5 మూర్తి గారు ఎందుకు నిజం ఒప్పుకోవట్లేదు? అంటే దీన్ని బట్టి మన అర్థమైందిగా, దొంగ దొరికాడు, ఇంకా ఈ దొంగ తప్పించుకోవడానికి అవకాశం లేదు. ఈ దొంగని పూర్తి స్థాయిలో ఎక్కడైతే నల్లమల్ల అడవుల్లో చిరుతపులు దొరుకుతున్నాయో అలాంటి చిరుతపుల్లకి TV5 మూర్తి గారిని బలియాలి. బలిస్తేనే రాష్ట్రంలో జర్నలిస్టులు పూర్తి స్థాయిలో నిద్రలేసి రాష్ట్రంలో జరుగుతున్న సమస్యల మీద ఫోకస్ పెట్టి ప్రతిపక్ష పార్టీలకి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసి రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకి అప్పుడన్నా న్యాయం చేస్తారు. లేదంటే మటుకి ఈ TV5 మూర్తి గారిని మనం ఎప్పటికి కూడా నమ్మకూడదు. ఎందుకంటే ఈ TV5 మూర్తి గారు ప్రజెంట్ డబ్బు కూడా ఉండొచ్చు. ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీసుకుని ఉంటున్నాడంటే కనీసం వీడి స్తోమత ₹1 కోటి తగ్గునట్టు. ఇతని కారు, ఇతను వాడే వాచ్, ఐఫోన్, స్వెట్స్, నడుముకు పెట్టే బెల్టు, ఇతని డ్రెస్సు వేలల్లో ఉంటాయి. ఒక జర్నలిస్ట్ దగ్గర అంత ఉంటాయండి? ఆలోచించుకోండి. ఒక ఛానల్లో మనం పని చేస్తున్నప్పుడు మన స్తోమత ఏంది, మనకు వచ్చే జీతం ఏంది, మన ఖర్చులు ఏంది, మన ఫ్యామిలీ పోషించుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది. ఇలాంటి TV5 మూర్తి గారు ఈరోజు తెలుగు రాష్ట్రంలోనే ఒక జర్నలిస్ట్గా పేరు చెప్పుకొని లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాడు. ఒక TV5 మూర్తి గారే, ఇంకా ఏ జర్నలిస్ట్ కూడా చాలా సింపుల్ స్థితిగా ఉంటారు. మీరందరూ చూసుకోండి, సాక్షి ఛానల్లో పనిచేస్తున్న సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని పోలీసు అధికారులు హైదరాబాద్లో అరెస్ట్ చేసినప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు గారి డ్రెస్ మీరు చూసారా?
నైట్ డ్రెస్సులో ఉన్నాడు అతను. ఎంత సింపుల్ సిటీగా ఉన్నాడు. అతని దగ్గర డబ్బు ఉందో లేదో అని తర్వాత విషయం. కానీ TV5 మూర్తి గారు ఎలా ఉంటాడు? వాకింగ్కి వచ్చినా, హోటల్కి వచ్చినా, ఏదైనా హోటల్ వచ్చి భోజనం చేసినా, టీ తాగినా, జ్యూస్ తాగినా అంత హై రేంజ్, హై లెవెల్. మరి TV5 మూర్తి గారికి ఈ డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుంది? TV5 మూర్తి గారికి TV5 channel ఎన్ని లక్షలు జీతం ఇస్తుంది నెలకి? సమాధానం చెప్పాలి. కానీ ఈరోజు TV5 మూర్తి గారు ప్రధాన ప్రతిపక్ష పార్టీల మీద అనేక రకాల ఆరోపణలు వేసి దొంగ పిల్లాల మన రాష్ట్రాన్ని వదిలిపెట్టి వేరే దేశం పారిపోతున్నాడు. నిజంగా TV5 మూర్తి గారిని చూస్తుంటే పిరికి పంది అని చెప్పుకోవచ్చు ఒక్క మాట చెప్పాలంటే. చాలామంది గతంలో జగన్ గారిని అన్నారు, జగన్ గారు పులివెందుల పులిబిడ్డ కాదు, పులివెందుల పిల్లి అన్నారు. ఈరోజు జగన్ గారు ఎటువంటి తప్పు చేయాలా, ధైర్యంగా ప్రజల్లోకి వస్తున్నాడు. రాష్ట్రం మొత్తం ప్రతి ఒక్క జిల్లాలో పర్యటిస్తున్నాడు పులివెందుల పులిబిడ్డలాగా. మరి ఈరోజు TV5 మూర్తి గారు ఒక పులి కదా, ఈ పులి ఎందుకు జనాల మధ్యలోకి రాలేకపోతుంది? రాష్ట్రంలో ప్రజలు మొత్తం ఆయన దృష్టిలో పిల్లు కదా, అతనొక్కడే పులి కదా. ఆ పులి జనాల మధ్యలోకి రావడానికి ఎందుకు భయపడుతుంది? అది పులి కాదు, పిల్లి అని మనందరం క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. నిజంగా TV5 మూర్తి గారిని చూస్తుంటే జాలి వేయడం అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒక మనిషి ఏదైనా ఆపదలు ఉంటే, ఏదైనా ఇబ్బందులు పడుతుంటే మనందరికీ పాపం ఒకసారి కాకపోయినా ఒకసారి జాలి అనిపించింది. కానీ TV5 మూర్తి గారు చేసిన తప్పును కానీ చూస్తే నాకైతే జాలి అనిపించలే. నిజంగా ఇలాంటి వాళ్ళని బహిరంగ నరికిన తప్పు లేదు, ఏదైనా సెంటర్లో ఊరేసి శిక్షించిన తప్పు లేదు. కానీ ఈ TV5 మూర్తి గారిని ఈరోజు మనం కానీ వదిలేస్తే తెలుగు రాష్ట్రాల్లో ఒక విష జంతువులాగా మళ్ళీ ప్రవర్తిస్తాడు. మళ్ళీ మనందరం మోసపోతాం, మళ్ళీ మన చెవులో మళ్ళీ పూలు పెడతాడు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో TV5 మూర్తి గారి మీద చర్యలు తీసుకొని TV5 మూర్తి గారికి కఠినంగా శిక్ష వేయాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్గా కోరుకుంటున్నా. ఇలాంటి జర్నలిస్టులు మనకు అవసరం లేదు. ఇలాంటి జర్నలిస్టులు మన రాష్ట్రంలో కాదు, దేశంలో ఉన్న ఒకటే, చచ్చిపోయిన ఒకటే. ఇలాంటి జర్నలిస్టుల వల్ల రాష్ట్రంలో ప్రజలకి ఎటువంటి ఉపయోగం లేదు. దయచేసి ప్రభుత్వాలు ఇప్పుడైనా సరే మీకు ప్రజల మీద చిత్తశుద్ధిగానే ఉంటే ఇలాంటి జర్నలిస్టులను పూర్తి స్థాయిలో ఖండించి ఇలాంటి జర్నలిస్టులను రాష్ట్రంలో కనిపించకుండా చేయాలని చెప్పి తెలుగు రాష్ట్రంలో ప్రభుత్వాలకి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాం. నిజంగా మూర్తి గారు, ఎప్పటికైనా సరే నువ్వు వైసీపీ పార్టీ మీద చేసిన ఆరోపణల్ని ఒక్కటైనా సరే నిరూపించుకున్నావా? నిరూపించే సత్తా నీ దగ్గర ఉందా? లేదు. ఈరోజు ధర్మ మహేష్ గారు నీ మీద చేసిన ఆరోపణల్ని నువ్వెందుకు నిరూపించలేకపోతున్నావు? నువ్వు మగాడివే కదా, నీకు జీలుంది కదా, ఒక గోలుంది కదా, మూతి మీద మీసం ఉంది కదా, రెండు కళ్ళద్దాలు పెట్టినంత మాత్రం నువ్వు ఒక పెద్ద స్టార్ లాగా ఫీల్ అయిపోతున్నావు. ఏమైంది ఇప్పుడు నీ స్టారు ఎక్కడుంది? నువ్వెక్కడైతే స్టార్ స్టార్ అని ఫీల్ అయిపోతున్నావో నువ్వు స్టార్ కాదు, రాష్ట్రంలో పెద్ద జీరోవే నువ్వు ఈరోజు.
నువ్వు పెద్ద స్టార్ అని చెప్పుకోవడం, ఎంత వేగంగా చెప్పుకొని పబ్లిసిటీ అయ్యో అంత వేగంగా దేవుడు నిన్ను ప్రజల్లో పెద్ద జీరోని చేసేసాడు. TV5 మూర్తి గారు, ఇక కాసుకో, నిన్ను ఎవరు కూడా కాపాడలేరు. నువ్వు చేసిన పాపాలు పూర్తి స్థాయిలో నువ్వు ఏ దేశంలో ఉన్నా సరే నిన్ను వెంటాడి వెంటాడి నిన్ను 7 చెరువులు నీళ్లు తాపకపోతే నేను కూడా చూస్తా. Thank you.